ఓకే, కూడొచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈరోజు కూడా మీరు అందరూ కూడా జాయిన్ అయ్యారు, అందరూ కూడా మీరు కంటిన్యూగా వస్తున్నారు. అందుబట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా మీకు కూడా ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే మీరు ఇలా వస్తుంటే కూడా మాకు కూడా కొంచెము మోటివేషన్ దొరుకుతుంది, ఎందుకంటే మాకు కూడా ఇంట్రెస్ట్ పుడుతుంది మీరు అందరూ వస్తున్నారు. ఓకే, సో మీరందరూ కూడా ఇలాగనే కంటిన్యూగా రండి. ఓకే, మనం దేవుని వాక్యాన్ని బాగా నేర్చుకుందాము. అనేకమైన అంశాలను, అనేకమైన సబ్జెక్ట్స్ మనం నేర్చుకుంటూ వెళ్ళిపోతాం. ఓకే, సో ఈ రోజు మనం ఆలోచిద్దాము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. ఓకే, దేవుని వాక్యము ఇక్కడ ఇలా రాయబడింది: ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏది సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుషుల హృదయమునకు గోచరము కాలేదు అని రాయబడి ఉన్నది. అంటే దేవుడు మనుషుల కోసం అనగా మన కోసం ఏదో ఒకటి ఏం చేశాడంటే సిద్ధపరిచాడు. దేవుడు మనందరి కోసం ఏం చేశాడు? సిద్ధపరిచాడు. అంటే ఈ సిద్ధపరిచినవి ఎలాంటివి అంటే కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, హృదయానికి గోచరం కాలేదు. అంటే మనుషుల కోసం దేవుడు ఏం చేశాడంటే కొన్ని సిద్ధపరిచాడు. ఓకే, నార్మల్గా మనం ఆలోచిస్తే దేవుడు మన కోసం ప్రకృతిని సిద్ధపరిచాడు. ఓకే, నార్మల్గా మనం ఆలోచిస్తే ప్రకృతిని మన కోసం సిద్ధపరిచాడు. అందులో మన శరీరానికి కావలసినది ప్రతిదీ కూడా దేవుడు పెట్టాడు. ఓకే, శరీరానికి కావలసిన ప్రతిదీ కూడా దేవుడు పెట్టాడు. మన శరీరానికి ఆహారం కావాలి కనుక ఆహారం పెట్టాడు, గాలి కావాలి కనుక గాలి పెట్టాడు, నీరు కావాలి కనుక నీరు పెట్టాడు. అదేవిధంగా భూమి కావాలి, అందులో మనకి ఎన్నో పదార్థాలు మనకు కావాలి కనుక ఈ ప్రకృతిలో శరీర సంబంధమైన అనేకమైన పదార్థాలను దేవుడు పెట్టాడు. కానీ దీంతో పాటు దేవుడు మరికొన్ని ఏం చేశాడంటే సిద్ధపరిచాడు. ఎవరి కోసం అంటే తాను ప్రేమించిన వారి కొరకు. అంటే దేవుని ఎవరైతే ప్రేమిస్తారో, ఓకే, దేవుని ఎవరైతే ప్రేమిస్తారో వారి కోసము దేవుడు ఏం చేశాడంటే కొన్ని కొన్ని మాటలు ఏం చేశాడంటే సిద్ధపరిచాడు. ఓకే, సిద్ధపరిచాడు. అంటే ఈ ప్రపంచంలో మనం ఆలోచిస్తే కొందరు దేవుని ప్రేమించే వాళ్ళు కూడా ఉన్నారు, దేవుని ప్రేమించని వారు కూడా ఉన్నారు. అర్థమైందా? అంటే కొందరు దేవుని ప్రేమించే వాళ్ళు కూడా ఈ సమాజంలో ఉన్నారు. అందులో అన్యులు, క్రైస్తవులు మనం ఆలోచిస్తే క్రైస్తవులు దేవుని ప్రేమిస్తారు, దేవుణ్ణి నమ్ముకుంటారు కనుక క్రైస్తవులు చాలా మంది ప్రేమించే వారు ఉన్నారు. అదే విధంగా క్రైస్తవుల్లో కొందరు మనం ఆలోచిస్తే కొందరు ప్రేమించని వారు కూడా ఉన్నారు. అంటే దేవుని అయితే నమ్ముకున్నారు, లేకపోతే చర్చికి అయితే వెళ్తారు, లేకపోతే యేసుక్రీస్తుని నమ్ముతారు, కానీ దేవుణ్ణి అంతగా ప్రేమించారు. కానీ ఈ వాక్యంలో మనం ఆలోచిస్తే ఇందులో ఏం రాయబడిందంటే దేవుడు తాను ప్రేమించిన వారి కోసం, అంటే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారి కోసం ఏం చేశారంటే కొన్ని సీక్రెట్స్ దేవుడు వాళ్ళ కోసం పెట్టాడు. అవి ఎలాంటివంటే కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, హృదయానికి గోచరం కాలేదని రాయబడి ఉన్నది. అదే ఏంటంటే దేవుని వాక్యము. ఓకే, అదే ఏంటంటే దేవుని వాక్యం. నిజంగా దేవుడు మన కోసం ఏం చేశాడంటే ఈ బైబిల్ని సిద్ధపరిచాడు.
ఈ బైబిల్ ఏం చేశాడంటే సిద్ధపరిచాడు, అంటే రెడీగా చేశాడు. నిజంగా బైబిల్ గురించి ఆలోచిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. దేవుడు దీన్ని ఎలా మన చేతికి ఇచ్చాడు, మన చేతికి రావడానికి ఇది ఎంత టైం పడింది, ఎంత కష్టాలు పడ్డారు జనాలన్నీ మనం ఆలోచిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే బైబిల్ గురించి మనం ఆలోచిస్తే నిజంగా బైబిల్ రాయటానికి ఎంత టైం పడింది తెలుసా మీకు? బైబిల్ రాయటానికే జస్ట్ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథము, ఈ గ్రంథాలన్నీ కూడా రాయడానికి ఎంత టైం పడింది అంటే పదహారు వందల సంవత్సరాల కాలం పట్టింది. పదహారు వందల సంవత్సరాల కాలం అంటే ప్రపంచంలో ఏ గ్రంథము కూడా ఇంత కాలం తీసుకోలేదు. అంటే ఒక గ్రంథం రాయబడాలంటే సహజంగా లోకంలో మనం చూస్తే చాలా గ్రంథాలు ఒక వన్ ఇయర్లోనే లేక లేకపోతే టూ ఇయర్స్లోనే లేకపోతే వన్ మంత్లోనే ఒక పుస్తకాన్ని రాసేస్తారు. ఓకే, ఉదాహరణకి మనము మన దేశ రాజ్యాంగం గురించి ఆలోచిస్తే అవి కొన్ని సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాల్లో అది రాశారు. ఓకే, అదే విధంగా మీరు ఇస్లాం ఒక గ్రంథాన్ని మీరు ఆలోచిస్తే దాన్ని రాయడానికి ఒక ఇరవై మూడు సంవత్సరాలు అంటారు, ఇరవై మూడు సంవత్సరాలు అంటారు. కానీ బైబుల్ని రాయటానికి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబుల్ని రాయడానికి దేవుడు తీసుకున్న సమయం ఎంత అంటే పదహారు వందల సంవత్సరాలు. అదేవిధంగా బైబుల్ని ఏదో ఒక వ్యక్తి రాయలేదు, ఎవరో ఒక వ్యక్తి రాయలేదు. కనీసము బైబిల్ని రాసిన వారు నలభై మంది, నలభై మంది కంటే ఎక్కువ కూడా ఉండొచ్చు, కానీ ఆ నార్మల్గా మనము లెక్కలు పెడితే నలభై మంది మనకి కనిపిస్తారు. ఓకే, అంటే బైబిల్ని రాయటానికి ఎంతమంది ఉపయోగపడ్డారంటే సుమారుగా నలభై మంది ఉపయోగపడ్డారు. అందులో రాజులు ఉంటారు, అందులో బీదవారు ఉంటారు, అందులో చేపలు పట్టుకునే వారు ఉంటారు, అందులో బిజినెస్ మ్యాన్స్ ఉంటారు, అందులో డాక్టర్స్ ఉన్నారు, అందులో రకరకాల పనులు చేసేవారు కూడా ఉన్నారు. అంటే బైబిల్ రాయబడటానికి రాయటానికి సుమారుగా నలభై మంది కష్టపడ్డాడు. ఓకే, నలభై మంది కష్టపడ్డారంటే మీరు ఆలోచించండి, మన దగ్గర ఉన్న బైబిల్ మనం ఏదో వంద రూపాయలకు తీసుకుంటున్నాము, లేకపోతే వెయ్యి రూపాయలకు తీసుకుంటున్నాము, లేకపోతే చాలా బైబిల్స్ మనకు ఫ్రీ కూడా దొరికేస్తాయి. ఓకే, చాలా బైబిల్స్ మనకి ఫ్రీ కూడా దొరికేస్తుంది. కానీ మన చేతుల్లో రావాలంటే చాలా మంది చాలా కష్టపడ్డాడు. దేవుడు పదహారు వందల సంవత్సరాలు దీన్ని రాయించడానికి సమయం తీసుకున్నారు. కనీసం నలభై మందిని దీన్ని రాశారు. అదేవిధంగా మన చేతికి రావడానికి, మన ఇంటిలో రావడానికి చాలా మంది దీనికోసం చాలా కష్టపడ్డారు, అంటే చాలా కష్టపడ్డారు. కానీ ఇందులో ఉన్న వాక్యం, ఇందులో ఉన్న జ్ఞానం ఎవరికి దేవుడు ఇస్తాడంటే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఓకే, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, దేవుణ్ణి బాగా ప్రేమిస్తారో దేవుడు వారి కొరకు మాత్రమే ఈ వాక్యాన్ని సిద్ధపరిచాడు. ఈ రోజు మీరు అందరూ కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నారు కనుక మీరు అందరూ కూడా ఆన్లైన్లో జాయిన్ అయ్యారు. మన గ్రూప్లో చాలా మంది ఉన్నారు, ఇంచుమించు ఒక నలభై మంది కంటే పైన ఉన్నారు. కానీ ఆ నలభై మందిలో ఒక పది మంది పదహైదు మంది జాయిన్ అవుతున్నారంటే మిగిలిన వారికి ఇష్టం లేదు, మిగిలిన వారికి వాక్యం అంటే ప్రేమ లేదు కనుక వాళ్ళు జాయిన్ అవ్వటం లేదు. కానీ మీరు జాయిన్ అవుతున్నారంటే నిజంగా మీలో అంతో ఎంతో దేవుని ప్రేమ ఖచ్చితంగా ఉంది కనుక ఈ మాటలు దేవుడు ఏం చేశాడంటే మీకోసమే రాశాడు. అంటే బైబిల్లో ఒక మహాజ్ఞానాన్ని దేవుడు ఎవరైతే తను ప్రేమిస్తారో వారి కోసమే దేవుడు ఏం చేశాడంటే సిద్ధపరిచాడు, మన చేతులకి ఇచ్చాడు. అందుకే మనం ఏం చేయాలంటే ఈ బైబిల్ మన చేతికి వచ్చింది కనుక, బైబిల్ వినే అవకాశం మనకు దొరికింది కనుక, బైబిల్ నేర్చుకునే అవకాశం మనకు దొరికింది కనుక మనం ఎలా ఉండాలంటే బైబిల్ని తప్పనిసరిగా నేర్చుకునేవారుగా ఉండాలి.